అందరం భక్తులే ముక్కోటి ఏకాశనాన్ని మీరు చూడండి తిరుపతి పట్టదు శ్రీశైలం పట్టదు భద్రాచలం పట్టదు దేశంలో ఏ భూమమో పట్టదు మొత్తం అందరూ అక్కడే ఉంటారు ఆ రోజు మహాపుణ్యం మహాపుణ్యం చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అన్ని పాపాలు చేశాడు అనమాట ఈయన అసలు ముందు వీళ్ళు పాపాత్పుడు ఇక్కడ గమనించాలి ముక్కోటి ఏకాలను పరిగెట్టుకుని గుళ్ళో పెడుతున్నాడే ఇంత పాపాత్కుడు ఎక్కువ కొడలేడు పాపం చేయని వాడు వెళ్ళాల్సిన పల్ల వారు ఇంటో వాడు ఉంటాడు ఖచ్చితంగా అదే రోజు అదే ముహూర్తం అంటే అవి అలాగే జరుగుతాయి ఏమిటా పిచ్చి ఏమిటా వెర్రి ముక్కోటి ఆకాశంగాడు పెడతారా మన్నాడు వెళ్ళండమ్మా మూడు రోజులు అయ్యాక వెళ్ళండమ్మా విష్ణుమూర్తి ఏమైనా కోప్పడతాడా ఉత్తర ద్వారంలోంచే వెళ్ళాలి తలుపులు భద్రైపోవాలి బాగా మనస్సు నిండా బుర్ర మడ్డి పెట్టేసుకుని మనస్సు ఆ రోజే చూడాలి అలాగే వెళ్ళాలి ఏమైనా సరే వెళ్ళాలంటే ప్రమాదాలే జరుగుతాయి అంత పుణ్య క్షేత్రాలు తీర్థాలు పుణ్యతిథులు ఇవేవి ముఖ్యం కాదండి శరీరాన్ని మించిన క్షేత్రం లేదు మనస్సును మించిన తీర్థం లేదు సత్ప్రవర్తన కలిగి ఉంటే నువ్వు నువ్వే ఒక పుణ్యక్షేత్రం నీకు నువ్వే ఒక పుణ్యతీర్థం